నేను పడుకుంటాలే.
మామూలుగా మనం చూసుకుంటే పథకాలు లబ్ధి పొందిన వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు. ఆ, చిన్నపిల్లల కాడి నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు అందరికీ ఏదో ఒక పథకంలో చాలా లబ్ధి పొంది ఉన్నారు.
అయిపోయింది. ఏంది తేడా వీటికి? అంటే సైజా?
ఆ, చెప్పిన వరకు తొంభై తొమ్మిది శాతం పథకాలన్నీ అమలు చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని బట్టి చూసుకుంటే ఆ, రాబో ఎలక్షన్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జనాలు ఎక్కువ మొగ్గు చూపుతారని తెలుస్తుంది. ఇంకా వేచి చూడాలి మనం ఎలక్షన్స్ ప్రజలు ఏంటి
వారంటీల వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారా అన్న? వారంటీల వల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా?
వాలంటీర్ల వల్ల అంటే చాలా వరకు ఆ, పథకాలు ఇంతకు ముందు మనం ఏదన్నా తెచ్చుకోవాలంటే మండల ఆఫీసుల చుట్టూ, జిల్లా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండాల్సి వచ్చేది. సచివాలయాలు పెట్టి వాలంటీర్ల ద్వారా ఆ, జనాలకి ప్రభుత్వానికి మధ్య ఒక బ్రిడ్జ్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. అది ఒక మంచి ఉద్దేశంతో అయితే ప్రారంభించడం జరిగింది. ఆ, దాన్ని చాలా వరకు జనాలకి మేలు చేయనాటికైతే ఆ, ఉపయోగపడిందనే చెప్పొచ్చు.
రాష్ట్ర ప్రభుత్వం అప్పుల పాలు చేస్తుందని చెప్పి అంటున్నారు కదా.
అప్పులంటే ఆర్థిక పరిస్థితి రాష్ట్రానికి చాలా క్లిష్టంగానే ఉంది. ఆ, విడిపోయిన తర్వాత అప్పటి నుంచి మనకు ఆదాయ వనరులు చాలా తక్కువగా ఉన్నాయి. ఆదాయ వనరులు రాష్ట్రానికి క్రియేట్ చేసుకున్న దానికి కొంచెం టైం అయితే పడుతుంది. అది ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో అయ్యేది కాదు, దాదాపు దశాబ్దాలు పడుతుంది. ఆ, ఉన్న పరిస్థితులకు తగినట్టు చెప్పిన పథకాలన్నీ ఇవ్వాలంటే కొన్ని అప్పులు కావచ్చు, వేరే దారులు కావచ్చు, వెతక వెతకాల్సి ఉంటుంది. దాన్ని బట్టి కొందరు జనాలు ఏంటంటే అది వ్యతిరేకంగా తీసుకుంటున్నారు. కొందరు ఏంటంటే చెప్పిన కాడికి ఏదో ఒక దారిలో చేసే చేసి చూపిస్తున్నాడు అనే మంచి ఆ, భావన అయితే జనాల్లో ఉంది.
నాడు స్కూల్ పాఠ్య స్కూల్ వైద్య విద్య
ఆ, చాలా వరకు నాడు నేడు కింద ఆ, చూస్తూనే ఉన్నాం మనం. ఆ, మెట్రో నగరాలకు ధీటుగా స్కూళ్ళని అన్ని ఆ, వైద్య విధానాలని చాలా వరకు అభివృద్ధి చేయడం జరిగింది. మ్, మనం చూసుకుంటే ఇప్పుడు దగ్గర దగ్గర చాలా పాఠశాలలు, హై స్కూళ్ళు అయితేనేమి ఏవైనా సరే ప్రైవేట్ స్కూల్ మాదిరి చాలా హంగులతో నిర్మించడం జ- తిరిగి నిర్మించడం జరిగింది. అలాగే ఆ, ఇంగ్లీష్ విద్య, ఇంగ్లీష్ మీడియం విద్య సాధారణ విద్యార్థులకు కూడా అందాలని చెప్పేసి చాలా వరకు ప్రోత్సహించడం జరుగుతుంది ఇప్పుడున్న ప్రభుత్వ విద్యా సంస్థల్లో కూడా. అది చాలా హర్- హర్షించనీయ విషయం అనే చెప్పాలి.
నుంచి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ మూడు ముగ్గురు పార్టీలు వస్తున్నాయి కదా, ఏమన్నా
అది ఉండొచ్చు, కొంతమేర వాళ్ళకి ప్లస్ పాయింట్ అవ్వచ్చు. కానీ మాక్సిమం చూసుకుంటే ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారికే జనాలు ఒక మినిమం ఒక సెవెంటీ పర్సెంట్ పైగా మొగ్గు చూపే అవకాశం ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది సీట్లు చెప్పింది బాగానే ఇచ్చారు కదా, చేయలేకపోయారు మరి.
మనం అనుకున్న ఆ, చేయలేకపోయారు, అది వరకు వాస్తవమే. ఆ, ఏదైనా నిదానంగా అమలు చేయాల్సి ఉంటది. ఉన్న సమయం, చెప్పిన పథకాలు, వీటికి కావాల్సిన ఆదాయ వనరులు ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సి ఉంటది. ప్రభుత్వానికి ముఖ్యమైన ఆదాయ వనరులు ఆ, మద్యము, ఇట్లా పెట్రోల్ ట్యాక్స్లు, ఇట్లా రకరకాలుగా ఉంటాయి. మెయిన్ ఆదాయ వనరులనే మనం క్లోజ్ చేసుకుంటే ఇవ్వాల్సిన పథకాలు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటది. మేము నిదానంగా స్టెప్ బై స్టెప్ రేట్లు పెంచుకుంటా ఇలా మారుస్తామనేది కొన్ని అయితే చెప్పాను. తొంభై తొమ్మిది శాతం వరకు అయితే పూర్తి చేశాడు. మిగతా ఒకటి రెండు శాతం అనేది చేయాల్సి ఉంది.
పవన్ కళ్యాణ్ అంటున్నారు కదా అంటున్నారు కదా పథకాన్ని మాకు మాకే ఉపయోగపరంగా ఉన్నాయి, పక్క మేమే వస్తామని చెప్పి చెప్తున్నారు.
అది మనం డిసైడ్ చేయలేమండి, జనాలే డిసైడ్ చేస్తారు.
Please subscribe dot news.